నేను నాలుగు సంవత్సరాల నుంచి కథలు రాయడం మొదలుపెట్టాను. నాలుగేళ్ళలో దాదాపు ఒక ఇరవై కథలు నాయి ప్రచురితమై ఉంటాయి. అవి కాకుండా మరో ఇరవై కథలు నేను ఫేస్బుక్లో రాసినవి నర్సంపేట కథలను పుస్తకంగా రాశాను. కానీ అవన్నిటికంటే కూడా నాకు గుర్తింపునిచ్చింది ముల్కనూరు కథల పోటీలో బహుమతి సాధించిన బహురూపులది కథ, రెండు వేల ఇరవై రెండులో కథ. ఆ కథతోనే నన్ను అందరూ కథకుడిగా గుర్తించడం మొదలుపెట్టారు. అందుకని ఎప్పుడూ కూడా ముల్కనూరు సాహితీ పీఠానికి నేను రుణపడి ఉన్నాను అనుకుంటున్నాను. అలాగే ముల్కనూరు గ్రామంతో కూడా నాకు ఎంతో అనుబంధం ఉంది. నేను ఇక్కడ హనుమకొండ వాసినే, రెగ్యులర్గా ముల్కనూరు వస్తూ ఉంటాను. నేను కథలు రాయడం మొదలుపెట్టిన తర్వాత కొన్ని రోజులకి ఏం చేశానంటే, ఎందుకు రాయాలి కథలు అంటే నా పర్సనల్ ఫీలింగ్ చెప్తున్నాను. వెయ్యి రెండు వేల బహుమతులు ఇస్తారు, మనం ఎంతో కష్టపడి రాస్తుంటాము, కొన్ని పత్రికలు ప్రింట్ చేయవు, దాదాపు అవే అంశాలు తిరిగినట్టుగా అనిపిస్తాయని చెప్పి నేను రాయడం మానేశాను లాస్ట్ ఇయర్. ఆ సమయంలో రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో గౌరవ ముఖ్యమంత్రి గారు మన డిఎస్సి ఫలితాలకు అందరికీ హైదరాబాద్ రమ్మని అందరికీ డిఎస్సి నియామక పత్రాలు అందజేస్తున్నప్పుడు నల్గొండ నుంచి ఒక అమ్మాయి నాకు మెసేజ్ చేసింది. సార్, ఈరోజు నేను ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా నేను నా నియామక పత్రం తీసుకోబోతున్నాను, దీనికి ముఖ్య కారకులు మీరే సార్. ఎందుకంటే నేను సంవత్సరం క్రితం మీరు రాసిన ఒక కథ, చివరి కథ అనే కథలో డిఎస్సి ఫెయిల్ అయిన జ్ఞానేశ్వరు అనే పాత్రతోని ఆ కథ కూడా చెప్తాను. అన్నమాట. కథలో పాత్ర, నువ్వు రెండుసార్లు డిఎస్సి ఫెయిల్ అని చెప్పి సూసైడ్ చేసుకుంటా అనుకుంటున్నావు, ఓడిపోవడం వైఫల్యం కాదు, మళ్ళీ ప్రయత్నించకపోవడమే నిజమైన వైఫల్యం అని డైలాగ్. నేను అది ఎలా రాశానో ఎట్లా రాశానో అది రాశాను, కానీ ఆ డైలాగ్ చదివిన తర్వాత ఆ అమ్మాయి ఎప్పటికీ రెండుసార్లు డిఎస్సి ఫెయిల్ అయింది. సో ఇంకా నేను డిఎస్సి రాయను, నాకు ఉద్యోగం రాదనుకున్న అమ్మాయి ఆ డైలాగుతో మళ్ళీ ప్రయత్నం మొదలుపెట్టి కసిగా ఉద్యోగం సాధించని చెప్పింది. నిజంగా నా జన్మ ధన్యమైంది అనుకున్నా నేను. అంటే కథకు ప్రయోజనం ఉంటుంది, కథకు సామాజిక ప్రయోజనం ఉండాలి అని మనందరం ఎప్పుడు చెబుతూ ఉంటాము, నేను చెబుతూ ఉంటాం. కానీ నిజంగా నా నిజ జీవితంలో అనుభవం వచ్చింది. నేను ఆ అమ్మాయి పర్మిషన్ తీసుకొని ఫేస్బుక్లో పోస్ట్ చేశాను, ఆ అమ్మాయి పేరు పెట్టకుండా ఆ మెసేజ్ పోస్ట్ చేశాను నేను. సో అంటే కథకు సామాజిక ప్రయోజనం ఉంటుంది. సో నేను ఎంతో హ్యాపీ. అలాగే నేను ముల్కనూరు ప్రజా గ్రంథాలయానికి కూడా రీసెంట్గా ఒక వన్ వీక్ బ్యాక్ దాదాపు ఇరవై వేల రూపాయల పుస్తకాలు ఇచ్చాను. నేను నేను రాకుండానే పంపించాను, తిరుపతి గారికి తెలుసు, తిరుపతి గారికి అందజేశాను సార్ అవి. సో ఇంకా నేను చెప్పేది ఏంటంటే, తెలుగు కథకు కొంచెం ఈ మధ్యకాలంలో కనుమరుగవుతున్నట్టుగా అనిపిస్తున్న సమయంలో సాహితీ యజ్ఞం చేస్తూ తెలుగు కథకు పునర్వైభవాన్ని తెస్తున్న వేముల శ్రీనివాస గారికి, ముల్కనూరు సాహితీ పీఠానికి, ముల్కనూరు గ్రామ ప్రజలందరికీ నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ ముగిస్తున్నాను. Thank you.